బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తాను గత రెండు రోజులుగా ఉదయగిరి పట్టణంలో ఇంటింటికి ప్రజా దీవెన యాత్ర చేపడుతున్నానని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు అన్నారు. ఈ సందర్భంగా ఉదయగిరి వైసీపీ మండల పార్టీ అధ్యక్షుడు గానుగుపెంట ఓబుల్ రెడ్డి, బంధువు Harshavardhan Reddy, housing work inspector Udayagiri పట్టణంలో ప్రభుత్వ సిమెంటుతో రెండంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నారు. ప్రజల వద్ద నుంచి ఇతనిపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. పేదల ఇళ్లకు వస్తున్న ఇసుక, కంకర, సిమెంట్, బేస్మెంట్ రాళ్లతో సహా దేన్ని వదిలిపెట్టడం లేదని ఆరోపణలు ఉన్నాయి. ఇతనిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని బొల్లినేని రామారావు కోరారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తాను గత రెండు రోజులుగా ఉదయగిరి పట్టణంలో ఇంటింటికి ప్రజా దీవెన యాత్ర చేపడుతున్నానని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు అన్నారు. ఈ సందర్భంగా ఉదయగిరి వైసీపీ మండల పార్టీ అధ్యక్షుడు గానుగుపెంట ఓబుల్ రెడ్డి, బంధువు Harshavardhan Reddy, housing work inspector Udayagiri పట్టణంలో ప్రభుత్వ సిమెంటుతో రెండంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నారు. ప్రజల వద్ద నుంచి ఇతనిపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. పేదల ఇళ్లకు వస్తున్న ఇసుక, కంకర, సిమెంట్, బేస్మెంట్ రాళ్లతో సహా దేన్ని వదిలిపెట్టడం లేదని ఆరోపణలు ఉన్నాయి. ఇతనిపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని బొల్లినేని రామారావు కోరారు.
ఒక వర్క్ ఇన్స్పెక్టర్, వైసీపీకి సంబంధించిన మండల కన్వీనరు బంధు ఇక్కడ ఇల్లు కడుతున్నాడు. మొత్తం గవర్నమెంట్ సిమెంట్ వాడేసి ఏ విధంగా లూటీ చేస్తున్నారో ఇక్కడ చూడండి. దాదాపుగా వంద బస్తాలు మొత్తం గవర్నమెంట్, ఓన్లీ గవర్నమెంట్ పర్పస్ మాత్రమే వాడాలి. పోర్ట్లాండ్ పజులూన్ సిమెంట్ ఇది, దాల్మియా కంపెనీకి సంబంధించిన గవర్నమెంట్ సిమెంట్. దీన్ని అతను సొంత ఇంటి కోసం ఏ విధంగా వాడుకుంటున్నారో, ఎంత పబ్లిక్గా లూటీ చేస్తున్నారో దీన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఖచ్చితంగా దీన్ని కలెక్టర్ గారికి అందరికి కూడా నేను కంప్లైంట్ చేసి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకవేళ ఈ ప్రభుత్వంలో గనక మీరు యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా మూడు నెలల మా ప్రభుత్వం వస్తుంది, అతని మీద ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. అతను వర్క్ ఇన్స్పెక్టరు, ఇది హౌసింగ్ సంబంధించిన వర్క్ ఇన్స్పెక్టర్ హర్షవర్ధన్ రెడ్డి అనే అతను ఏ విధంగా సొంతంగా రెండు ఫ్లోర్లు బిల్డింగ్ కట్టుకుంటూ లెవీ సిమెంట్ ఏదైతే వాడుతున్నారో గవర్నమెంట్కి వాడాల్సిన సిమెంట్, అంటే గవర్నమెంట్ వర్కులకి వాడేదాన్ని తీసుకొచ్చి ఆయన సొంత ఇంటికి వాడుతున్నారంటే ఇక నా పేద ప్రజలకు కట్టేటటువంటి ఇళ్ళు ఏ విధమైన నాసిరకం క్వాలిటీ ఉందో మనకు అర్థం చేసుకోవాలి. అంటే అక్కడ వాళ్ళకి పేద ప్రజలకు కట్టే ఇళ్ళు వాడే సిమెంట్ ని ఈరోజు నీ సొంత ఇంటికి వాడుకుంటున్నావు అంటే నువ్వు అదే డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్ ఇన్స్పెక్టర్వి. అంటే నీ బంధువు వచ్చేసి ఇక్కడ మండల కన్వీనర్ వైసీపీ, అంటే ఓబుల్ రెడ్డి మీ కన్వీనర్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా దోపిడీ చేస్తున్నారు. ఇదే కాదు, ఎక్కడికి పోయినా ఈరోజు రాష్ట్రంలో అన్ని రకాలుగా పైన నుంచి కింద దాకా జగన్మోహన్ రెడ్డి ఒక పక్క లూటీ చేస్తామంటే ఆయనకి సంబంధించి ఇంక కింద దాకా ప్రతి కార్యకర్త కానీ ప్రతి ఆఫీసర్ కానీ ఎవరైతే వైసీపీ సింపతైజర్ ఉండే ఆఫీసర్ ఆఫీసర్లు అంటే నేను అందరిని అంటలా, ఈ విధంగా లూటీ చేస్తున్నారు, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.